కలలో కొబ్బరి బొండం, coconut కొబ్బరి బొండం కనిపించడం చాలా శుభప్రదమైన సూచన. కొబ్బరి పండు అంటే శుద్ధి, దేవతా కృప, విజయం మరియు ఆధ్యాత్మిక శక్తికి ప్రతీక. ఈ కలలో దాగి ఉన్న అర్థం, మీరు ఒక కొత్త ఆరంభం వైపు అడుగులు వేస్తున్నారు. దైవ ఆశీర్వాదం మీపై ఉందని సూచిస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో కొబ్బరి బొండం కనిపిస్తే దాని అర్థం ఏమిటి? కొబ్బరి పండు అంటే పవిత్రత, శుద్ధి మరియు దేవతా కృపను సూచించే పండు. ఇది దేవుడికి నైవేద్యంగా అర్పించే పవిత్ర ఫలం. కాబట్టి కలలో కొబ్బరి బొండం కనిపిస్తే అది చాలా శుభప్రదమైన సంకేతం. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. మీరు పచ్చగా, తాజాగా ఉన్న కొబ్బరి బొండం చూస్తే అది దేవుని ఆశీర్వాదం మీపై ఉందని సూచిస్తుంది. మీ కష్టాలు తొలగి విజయాలు మీ వైపు వస్తాయి. ఇది కొత్త ఆరంభం లేదా కొత్త ప్రాజెక్ట్ ప్రారంభానికి కూడా సంకేతం. మీరు కొబ్బరి పగలగొడుతున్నట్టు కనపడితే అది శుభారంభానికి సూచన. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. దైవశక్తి మీకు తోడుగా ఉంటుంది. ఇది పూజ, దైవ సంబంధం లేదా మానసిక శాంతికి సంకేతం. కానీ పాడైన లేదా నీరు లేని కొబ్బరి కనపడితే అది ఒక చిన్న హెచ్చరిక. మీ ఆత్మశక్తి తగ్గిందని లేదా మీ విశ్వాసం కొద్దిగా బలహీనపడిందని సూచిస్తుంది. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మికంగా బలపడాలి. శుభఫలాలు, పాజిటివ్ మీనింగ్స్. ఒకటి, దేవతా కృప, దైవ ఆశీర్వాదం పొందటం. రెండు, శుభారంభం, కొత్త పనుల్లో విజయం. మూడు, పాత సమస్యలు తొలగిపోవడం. నాలుగు, కుటుంబ శాంతి, ఆరోగ్యం మెరుగుపడటం. ఐదు, పూజలు, ఆధ్యాత్మిక ఉత్సాహం పెరుగుతుంది. అశుభఫలాలు, నెగటివ్ మీనింగ్స్. ఒకటి, పాడైన కొబ్బరి, విశ్వాసం తగ్గడం లేదా నిరుత్సాహం. రెండు, నీరు లేని కొబ్బరి, లోపల శక్తి తగ్గిపోవడం సూచిస్తుంది. మూడు, కొబ్బరి నేలపై పడి పగిలిపోవడం, మాటలలో జాగ్రత్త అవసరం. kalala నిజమయ్యే సమయం. ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య వచ్చే kalalu ఎక్కువగా నిజమయ్యే అవకాశం ఉంటుంది. ఆ సమయానికి మన మనసు ఆధ్యాత్మిక స్థితిలో ఉంటుంది. కాబట్టి ఆ kalalu భవిష్యత్తులో జరిగే శుభసూచనలుగా మారుతాయి.
ముగింపు. కాబట్టి మీరు కలలో కొబ్బరి బొండం చూసినట్లయితే అది దేవుని ఆశీర్వాదంతో కూడిన శుభకల. మీ జీవితంలో విజయాలు, శాంతి మరియు శుభప్రభావం రాబోతున్నాయి. పాడైన కొబ్బరి కనపడితే మీ ఆధ్యాత్మిక శక్తిని మళ్లీ పెంచుకోవడానికి ప్రయత్నించండి. కలలు మన ఆత్మలోని సంకేతాలు. వాటిని అర్థం చేసుకుంటే మన జీవితం మరింత పవిత్రంగా మారుతుంది. మీకు ఇలాంటి కల వచ్చిందా? కామెంట్స్లో తప్పక చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.